కనెక్ట్ చేయండి. ముడి ఉన్నటువంటి వైరు పాజిటివ్ పవర్ సప్లై వైపు పెట్టాను, ముడి లేనటువంటి వైరు నెగిటివ్ పవర్ సప్లై వైపు పెట్టాను. చూసారు కదా. ఓకే, 1 అవర్ అయింది, స్విచ్ ఆఫ్ చేద్దాం.
వదిలేసిన తర్వాత ఇప్పుడైతే చూడండి, ఇగ్నిషన్ అయితే ఆన్ అయింది. సో బండి అయితే సెల్ఫ్ అవుతుంది.
Hi friends, welcome to Neelu arts automobile. ఈరోజు అయితే మనం చాలా ఇంపార్టెంట్ విషయంగా మాట్లాడదాం. అదేంటనేసి అంటే మన బండి యొక్క బ్యాటరీ అనేది Dead కానీ డ్రైన్ కానీ అయిపోయినప్పుడు, అంటే బ్యాటరీలో పూర్తిగా పవర్ అయితే లేనప్పుడు మనకు తెలిసిపోతుంది. ఎలా అనేసి అంటే బండి సెల్ఫ్ అవ్వదు, హార్న్ కొట్టినా అవ్వదు. అంటే కిక్ స్టార్ట్ ఉన్న బండి అయితే కొంచెం కిక్ కొట్టి స్టార్ట్ చేసేది అవుద్దులేండి. అంటే బ్యాటరీ డ్రైన్ అయిపోయినటువంటి సందర్భంలో, బ్యాటరీ Dead అయిపోయినటువంటి సందర్భంలో కిక్ కొట్టిన స్టార్ట్ అవ్వదండి. ముందైతే ఇగ్నిషన్ ఆన్ అవ్వదు. సో ఇగ్నిషన్ కూడా కంప్లీట్గా బంద్ అయిపోతుంది. ఫ్యూల్ ఇంజెక్షన్ అయితే ఆన్ అవ్వదు, పంప్ ఆన్ అవ్వదు, ఏది ఆన్ అవ్వదు BS6 వచ్చినటువంటి బండ్లు అయితే. ఇక్కడ మ్యాటర్ ఏంటంటే, సో ఇటువంటి బండి ఏ విధంగా స్టార్ట్ చేయాలి అని చెప్పేసి అయితే మనం ఈ వీడియో అయితే చేస్తున్నాం అనమాట. బ్యాటరీ అనేది మనం సర్వీస్ సెంటర్కి కానీ మెకానిక్ దగ్గర కానీ వెళ్ళక ముందు రీఛార్జ్ అనేది ఏ విధంగా చేసుకోవచ్చు ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఈరోజు మార్నింగ్ ఏం జరిగిందంటే, ఓ 15 రోజులైంది నా బండి అయితే తీయట్లేదు, నేను కారులో తిరుగుతాను, మీరు చూస్తున్నారు కదా. సో తీయనటువంటి బండి ఏంటంటే బ్యాటరీ పూర్తిగా డిశ్చార్జ్ అయిపోయింది అనమాట. బ్యాటరీ డిశ్చార్జ్ అయిపోయిన తర్వాత నేను ఒకసారి సెల్ఫ్ కోట్ చూశాను, అది ఇది చేశాను, అవ్వలేదు. వీల్ కూడా తిప్పి చేశాను, అవ్వలేదు. గుమ్మ నుంచి కిందకి దించేసి ఇంకా తోయడం మొదలుపెట్టాను అనమాట.
స్టార్ట్ అవ్వట్లేదు బండి.
సో ఈ విధంగా తోసినా సరే స్టార్ట్ అవ్వట్లేదండి. ఇటువంటి పరిస్థితుల్లో నేను ఉండేటప్పుడు మా అబ్బాయి వచ్చి అయితే మంచి సలహా ఇచ్చాడు. అంటే ఇదంతా మీకు ఎందుకు చెప్తానంటే మీరు ఇటువంటివన్నీ చేస్తూ ఉంటారు కాబట్టి అటువంటివన్నీ నేను మీకు చెప్తా ఉన్నాను. సో అలా ఎప్పుడైతే తోస్తున్నానో మా అబ్బాయి జంక్షన్కి వెళ్ళి వచ్చాడు. వచ్చిన తర్వాత డాడీ ఎందుకు తోస్తున్నా బండి అంటే బ్యాటరీ ఈ విధంగా డిశ్చార్జ్ అయిపోయిందని చెప్పేసి అయితే అన్నాను. ఛార్జింగ్ పెట్టేద్దాం డాడీ అన్నాడు. ఎలాగరా మన రేటు లేదు ఛార్జింగ్ పెట్టేద్దాం అని అనగానే అన్నాను. అనగానే మావాడు ఏంటంటే వాడి దగ్గర టూల్ కిట్ ఉంటుంది, మొత్తం అన్నీ కూడా వంపాడు.
పంపిన తర్వాత దాంట్లో నేను ఇంక్యుబేటర్ తయారు చేసినప్పుడు 12 వోల్ట్స్ DC adapter ఒకటి కొన్నాను. అది 230 వోల్ట్స్ ఇన్పుట్ తీసుకుంటుంది, 12 వోల్ట్స్ అవుట్పుట్ అయితే ఇస్తుంది. ఆ డీసీ అడాప్టర్ ఎప్పుడైతే ఆడి దగ్గర ఉందో దీంతో ఛార్జింగ్ పెట్టవచ్చు డాడీ అని చెప్పేసి ఒక పెద్ద వైర్ ఒకటి నేను మొన్న కొన్నాను. ఆ వైర్ కూడా తీసుకొని వచ్చి మొత్తం ఫస్ట్ ఏంటంటే బ్యాటరీ ఇప్పమన్నాడు. ఇది విభాగం అంతా ఇప్పిన తర్వాత
ఫ్రెండ్స్, అపాచీ RTR 200లో battery compartment right side అయితే ఉంటుందండి. దానికోసం సైడ్ ప్యానల్ అయితే ఇప్పాలి. సైడ్ ప్యానల్ ఇప్పాలంటే సీట్లు రెండు కూడా తీసేయాలి. సీట్లు రెండు తీసిన తర్వాత ఇదిగోండి ఇక్కడ కనిపిస్తున్నటువంటి 3 స్క్రూలు అయితే ఉంటాయి. పైన ఒకటి, సైడ్ ఒకటి, క్రింద ఒకటి. 3 స్క్రూలు కూడా విప్పేసిన తర్వాత మనకి ఆ సైడ్ ప్యానల్ అయితే వచ్చేస్తుంది. అప్పుడు బ్యాటరీ కనబడుతుంది. ఇప్పుడు ఇదిగోండి మావాడైతే మల్టీమీటర్ తీసుకుని వచ్చాడు వాళ్ళ ఫ్రెండ్ హరీష్ దగ్గర. చూసారు కదా, వోల్ట్స్ అయితే 2 వోల్ట్స్ కూడా రావట్లేదు అనమాట పవర్. మావాడైతే చెక్ చేస్తున్నాడు.
మల్టీమీటర్తో బ్యాటరీ యొక్క పవర్ అయితే చెక్ చేశాడు. 1 వోల్ట్ 2 వోల్ట్ మాత్రమే వస్తుంది అనమాట. 12 వోల్ట్స్ నుంచి ఎక్కువే రావాలి. 12 వోల్ట్స్ కంటే తక్కువ ఉంటే బండి స్టార్ట్ అవ్వదు. అయితే ఇంత తక్కువ వస్తుండేటప్పుడు ఏం చేశాడంటే, అయితే డాడీ పెట్టేద్దామని చెప్పేసి పాజిటివ్ నెగిటివ్ కనెక్షన్ అయితే ఇచ్చాం. ఇచ్చిన తర్వాత ఒకసారి మళ్ళీ దానికి కూడా మల్టీమీటర్ పెట్టి చెక్ చేశాడు. మైనస్ పవర్ వస్తుందా పాజిటివ్ పవర్ వస్తుందని చెప్పేసి. పాజిటివ్ పవర్ వచ్చిన వైపు ఏదైతే కేబుల్ ఉంటుందో అది మనకి పాజిటివ్ థర్మల్కి అయితే కలపాలి, ఏదైతే నెగిటివ్ ఉంటుందో దానికైతే నెగిటివ్ థర్మల్కి అయితే కలపాలి. వీడియో అయితే డీటెయిల్గా చెప్తాను. సో ఈ విధంగా మొత్తాన్ని కలిపేసిన తర్వాత బ్యాటరీ అయితే ఛార్జ్ చేశాడు. ఛార్జ్ చేసిన తర్వాత బండి ఏంటి అయిందనే సంగతి ఈ వీడియోలో సారాంశం. వీడియోని అయితే చివరి వరకు చూడండి, వెరీ ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుంది. సో మీకు ఎప్పుడైనా సరే బండి బ్రేక్ డౌన్ అప్పుడు, బ్యాటరీ డిశ్చార్జ్ అయిపోయినప్పుడు సో ఈ విధమైనటువంటి అడాప్టర్ ఉంటే ఏ విధంగా మళ్ళీ రీఛార్జ్ చేసుకోవచ్చు మెకానిక్ షాప్ దగ్గరికి వెళ్లకుండా అనేటటువంటి వీడియో ఇది ఒకటో పాయింట్. రెండోది ఏంటంటే సో ఇంకో బండి నుంచి మీరు డైరెక్ట్గా ఈ బండికి థర్మల్స్ ఏ విధంగా కలిపేసి ఛార్జింగ్ చేసుకోవచ్చు అనేది కూడా ఈ వీడియోలోనే నేను మీకు డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని అయితే చివరి వరకు చూడండి guys. Thank you so much.
Battery విభాగం ఏ విధంగా ఓపెన్ చేయాలో చూశారు కదా. ఓపెన్ చేసిన బండి అయితే స్టార్ట్ చేస్తున్నాను, స్టార్ట్ అవ్వట్లేదండి. ఇప్పుడు ఛార్జింగ్ ఏ విధంగా పెట్టాలో చెప్తా చూడండి. బైక్ తాలూకు వైరింగ్ కిట్కి సంబంధించినటువంటి పాజిటివ్ నెగిటివ్ థర్మల్స్ అయితే బ్యాటరీకి కనెక్ట్ చేయబడి ఉన్నాయి కదా, వాటిని ముందు డిసెసెంబుల్ చేసేయాలన్నమాట. ఏమైనా సరే పవర్ షార్టేజెస్ అయినా సరే ఇబ్బంది అవుద్ది. అందుకని వాటిని డిసెసెంబుల్ చేసేసి బ్యాటరీని అయితే బయటికి తీయాలి. సో బ్యాటరీని బయటికి తీయకపోయినా పర్లేదు, డిసెసెంబుల్ చేసేసి ఆ విధంగా పక్కన పెట్టేస్తే చాలు. మన ఇంట్లో ఉండే ఏసీ కరెంట్ని 12 వోల్ట్స్ డీసీకి కన్వర్ట్ చేసేటటువంటి డీసీ అడాప్టర్ అయితే తీసుకున్నాను. దీని మీద ఏ రాసి ఉందో చూడండి, 90 నుంచి 270 వోల్ట్స్ వరకు ఇన్పుట్ తీసుకుంటుంది, 12 వోల్ట్స్ అవుట్పుట్ అయితే ఇస్తుందండి. దీనికి అవుట్పుట్ ఒకే పిన్ ఉంటుందండి, కానీ వైర్లు కట్ చేస్తాం మేము. మన ఇంట్లో ఉండే ఏసీ కరెంట్కి డీసీ అడాప్టర్ కనెక్ట్ చేసిన తర్వాత టెస్ట్ చేస్తే 12 వోల్ట్స్ పవర్ అవుట్పుట్ అయితే వస్తుంది. చూసారు కదా. ఈ అడాప్టర్ లింక్ మీ డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు కొన్నప్పుడైతే ఒక పిన్నుతో వస్తుంది కదా, ఆ పిన్నుని ఏ విధంగా కనెక్ట్ చేయడం అనేది కూడా ఈ వీడియోలో చూపిస్తాను. ఈ పిన్ ఉన్న అడాప్టర్ ఇప్పటికిప్పుడు ఎక్కడి నుంచి వచ్చిందని కదా మీకు డౌట్. శ్రీకర్ గారి కార్లో అయితే అడాప్టర్ ఉంది, నేను చూశాను. ఎయిర్టెల్ అని చెప్పేసి రాసి ఉంది దాని మీద. ఇది కూడా మనకి 90 నుంచి 270 వోల్ట్స్ వరకు ఇన్పుట్ తీసుకుంటుంది, 12 వోల్ట్స్ అవుట్పుట్ అయితే ఇస్తుందండి. మరి ఇప్పుడు దీన్ని ఏ విధంగా టెస్ట్ చేయడమో చూపిస్తాను.
మల్టీమీటర్ నుంచి వచ్చినటువంటి పిన్నుల్ని ఈ వీడియోలో కనిపించే విధంగా టెస్ట్ చేయండి. ఈ పిన్తో చూసారు కదా, 12 వోల్ట్స్ అయితే వస్తుంది. 12 వోల్ట్స్ కంటే ఎక్కువే వస్తుంది అవుట్పుట్. అడాప్టర్ అనేది మన ఇంట్లో ఉండే ప్లగ్ బోర్డు కనెక్ట్ చేసిన తర్వాత ఒక పెద్ద వైర్ అయితే తీసుకుంటాం. దాంట్లో పాజిటివ్ నెగిటివ్ ఉంటుంది మనకు తెలిసిందని. ఈ పాజిటివ్ నెగిటివ్లో ఏది ఎటు కలిపేసినా పర్వాలేదంటే తర్వాత టెస్ట్ చేసుకున్నప్పుడు మార్చుకోవచ్చు. ఒకవేళ మీద రెడ్ ఎల్లో ఉన్నటువంటి వైర్ ఉందనుకోండి, రెడ్ కలర్ అయితే అక్కడ హోల్ ఉంది కదా, ఆ హోల్లో దోపండి. ఆ ఎల్లో కలర్ అయితే ఆ రేక్ చుట్టేయండి. ఇక్కడ నా దగ్గర రెండు నలుపు ఉన్నాయి కాబట్టి ఏ విధంగా కనెక్ట్ చేశానో చూడండి. ఒక వైర్ తీసుకొని ఆ కన్నంలో పెట్టేశాను, రెండో వైర్ తీసుకొని ఆ రేక్ చుట్టేశానండి. రేక్ అంటే ఆ పిన్ తాలూకా అవుటర్ భాగం అనమాట. దాన్ని గ్రౌండ్ లేదా నెగిటివ్ అని చెప్పేసి అనుకోవచ్చు. ఇలా మొత్తానికి రెండు వైర్లు కనెక్ట్ చేసిన తర్వాత స్విచ్ చేసి మల్టీమీటర్లో పాజిటివ్ పవర్ సప్లై ఎలా వస్తుందో చూద్దాం. ఈ రెండు వైర్ల యొక్క రెండో చివరి తీసుకుంటాం కదా, మల్టీమీటర్ యొక్క పాజిటివ్ పిన్ ఒక వైర్కి, నెగిటివ్ పిన్ ఒక వైర్కి కనెక్ట్ చేస్తే అక్కడ -12 వోల్ట్స్ కనిపించింది అనుకోండి, ఈ మల్టీమీటర్లో ఉండే పిన్నులు అనేవి రివర్స్లో పెట్టామని అర్థం. ఇప్పుడు పిన్నులు అటుదిటు మార్చాను, పాజిటివ్లో కనిపిస్తుంది చూసారు కదా పవర్.
ఇదిగోండి ప్లస్ వచ్చింది, అంటే ఇది పాజిటివ్. ఓకేనా? సో 12 వోల్ట్స్ కనిపిస్తుంది కదా, 12 వోల్ట్స్ అనేది పాజిటివ్లో ఉంది, మైనస్లో లేదు. అంటే ఇది పాజిటివ్, ఇది నెగిటివ్, సరిపోయింది. సో ఈ పాజిటివ్ది బ్యాటరీ తాలూకా పాజిటివ్ థర్మల్కి, నెగిటివ్ది బ్యాటరీ తాలూకా నెగిటివ్ టెర్మినల్కి అయితే కలిపేద్దాం.
పాజిటివ్ పవర్ వస్తున్న వైర్ బండ గుర్తు కోసం ముడేసాను చూడండి. ఇప్పుడు ఈ పవర్ బ్యాటరీ కనెక్ట్ చేసేటప్పుడు స్విచ్ ఆఫ్ చేసి కనెక్ట్ చేయండి. ముడి ఉన్నటువంటి వైర్ పాజిటివ్ పవర్ సప్లై వైపు పెట్టాను, ముడి లేనటువంటి వైరు నెగిటివ్ పవర్ సప్లై వైపు పెట్టాను, చూసారు కదా. సో if in case road మీద కనుక మీ బండి ఆగిపోయింది అనుకోండి, పక్క రైడర్ మీకు హెల్ప్ చేయాలని అనుకునేటప్పుడు ఆ బ్యాటరీ నుంచి రెండు వైర్లు తీసుకొని వచ్చి ఆ బండి స్టార్ట్ చేయండి. ఫస్ట్ రెండు వైర్లు తీసుకొని రండి, దాని పాజిటివ్ దీని పాజిటివ్కి, దాని నెగిటివ్ దీని నెగిటివ్ కలిపే సెల్ఫ్ కొట్టండి, అయిపోద్ది. అవతల రైడర్ బండి పక్కాగా స్టార్ట్ చేసి ఉండాలండోయ్. సో ఈ విధంగా మన బ్యాటరీ అనేది 12 వోల్ట్స్ ఛార్జ్ అవ్వడానికి 12 వోల్ట్స్ అడాప్టర్తో అయితే మనం ఛార్జింగ్ అయితే పెట్టుకోవచ్చండి. ఒక 1 అవర్ పెట్టిన తర్వాత చూద్దాం. ఓకే, 1 అవర్ అయింది, స్విచ్ ఆఫ్ చేద్దాం. ఇక్కడ ఛార్జింగ్
ఇప్పుడైతే ఇక్కడ మల్టీమీటర్ పెట్టి చెక్ చేద్దాం. 11 పాయింట్ ఎక్కింది.
సెల్ఫ్ పంపు ఇవన్నీ ఎత్తడానికి చాలదు, మరి కొంతసేపు ఛార్జింగ్ పెడదాం. మరొక హాఫ్ అన్ అవర్ పెట్టిన తర్వాత 11.5 వోల్ట్స్కి అయితే రీచ్ అయ్యింది. ఇప్పుడు ఛార్జింగ్ కేబుల్స్ తీసేసి బండి యొక్క పాజిటివ్ నెగిటివ్ కేబుల్స్ అయితే కనెక్ట్ చేస్తాను.
సెల్ఫ్ ఎత్తట్లేదు చూసారు కదా, అంటే 11.5 కూడా సెల్ఫ్ ఎత్తదు. ఇలాంటి టైంలో బండి తోస్తే స్టార్ట్ అయిపోద్దండి. ఓకే గైస్, 12 వోల్ట్స్ కంటే అబవ్ ఉన్నప్పుడు మాత్రం బండి స్టార్ట్ అవుద్ది. అయితే 12 వోల్ట్స్ కంటే బిలో ఉంది కదా కాస్త, అందుకని చెప్పేసి కాస్త తోసాను అనమాట. ఎక్కువ తోయలేదు, నేను అలసిపోవట్లేదు కూడా చూసారు కదా. థర్డ్ గేర్ వేసాను, కాస్త పరిగెట్టించి క్లచ్ విడిచిపెట్టాను. విడిచిపెడితే బండి అయితే స్టార్ట్ అయిపోయింది. సో ఇప్పుడు ఒక అరగంట వదిలేస్తే కాస్త ఛార్జింగ్ అయితే బెటర్ అవ్వచ్చు. బ్యాటరీ అయితే 11.5 వోల్ట్స్ అయితే ఉంది కదండి, అందుకనే కాస్త తోసి అయితే స్టార్ట్ అయింది కదా. కాసేపు ఐడ్లింగ్లో అలాగ వదిలేసాను అనమాట, ఒక 10 to 15 minutes వదిలేసిన తర్వాత ఇప్పుడైతే చూడండి ఇగ్నిషన్ అయితే ఆన్ అయింది. సో బండి అయితే సెల్ఫ్ అవుతుంది. ఇంకా బ్యాటరీ కాస్త ఛార్జ్ అయితే అవ్వాలి, ఇంకా రన్నింగ్లో ఉంటే అది ఛార్జ్ అవుద్ది. ఎందుకంటే ఇదిగోండి హార్న్.
ఓకేనా గైస్, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నమస్కారం, thank you.